న్యూస్ హలో అండి నా పేరు శ్రవంతి మేము ఇక్కడ ఇవాళ కొత్తగా హైదరాబాద్ బిర్యానీ బిడ్డని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాము సో ఇక్కడ మన ఫిజ్జాది కా కూడా కమాన్ నుంచి మీరు లెఫ్ట్ సైడ్ కొద్దిగా ముందుకొస్తే ఇక్కడ ఇవాళ గ్రాండ్గా ఓపెన్ జరుగుతుంది సో ఇవాళ ఏంటి అంటే మనకి చాలా ఐటమ్స్ ఇక్కడ పెడుతున్నాం మేము మనకు వచ్చేసి మీరు ఏముంది అంటే చికెన్ దమ్ బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ అండ్ హైదరాబాద్ స్పెషల్ చికెన్ బిర్యానీ కూడా ఉంది సో ఇక్కడ ఉన్న ఐటమ్స్ మీద టోటల్గా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము ఫస్ట్ ఫర్ ద ఫస్ట్ ఫ్లాంగ్ మీకు సో అందరూ వచ్చి మా మా బిజినెస్ ని సక్సెస్ చేయాలen అని చెప్పి ఉంటున్నారు థాంక్యూ చెప్పండి మేడమ్ కాని నా తో పాటు సో ఇదే కాకుండా మా దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కూడా పెడుతున్నాము ఇవాళ నుంచి అరుగు ఓపెన్ చేస్తున్నాము మాకు చాలా ఐటమ్స్ అక్కడ ఉన్నాయి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అండ్ తొందరలో మేము టిఫిన్ సెంటర్ కూడా పెట్టాలి అని అనుకుంటున్నాము అండ్ ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి సో మీరు అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను ఈరోజు ఆఫర్లు ఏమైనా ఉన్నాయి ఈరోజు ఇవాళ ఆఫర్స్ వచ్చేసి మనం ఫస్ట్ వన్ వీక్ వరకు ఫార్టీ పర్సెంట్ ఎవ్రీ ఐటెం మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము ఈ ఫ్యామిలీ ప్యాక్ ఎంత ఉంటుంది మనకి ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి అంటే లైక్ ఇక్కడ బకెట్స్ ఉన్నాయి కదా ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ ఉంది అది మటన్ బిర్యానీ అయితే అండ్ చికెన్ బిర్యానీకి వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఉంది ఇందులో మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఫిష్ బిర్యానీ లాంటివి ఉంటాయి ఫిష్ బిర్యానీ ఉంది ఫ్రాన్స్ బిర్యానీ ఫ్రాన్స్ ఫిష్ బిర్యానీ అన్నీ ఉన్నాయి మనకి కస్టమర్స్ ఒకవేళ కావాలి అనుకుంటే వాళ్ళకి ఎలా కావాలో వాళ్ళ చేయించేస్తాం ఇప్పుడు సింగిల్ అయితే సింగిల్ అయితే మామూలుగా అయితే వన్ ఫిఫ్టీ పర్ బెట్ అండ్ ఇవాళ మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి వన్ వన్ నైన్ కాస్ట్ లొకేషన్ చెప్పండి మళ్ళీ ఒకసారి లొకేషన్ వచ్చేసి ఇక్కడ పిజ్జాది కూడా కమాల్ నుంచి లెఫ్ట్ స్ట్రైట్ గా వచ్చేసి లెఫ్ట్ తీసుకుంటే మన దగ్గర రిలయన్స్ దగ్గర గవర్నమెంట్ మున్సిపాలిటీ ఆఫీస్ ఉంది సో దానికి దగ్గరలోనే మన లొకేషన్ మీరు ఎంత డిస్టెన్స్ లో మీరు ఆన్లైన్ ఆపర్చునిటీ కూడా పెడుతున్నాము ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈ వన్ వీక్ లో స్టార్ట్ చేద్దామని చూస్తున్నాము సో కొద్దిగా ఫార్మాలిటీస్ ఉన్నాయి అది కంప్లీట్ అవగానే జొమాటో అండ్ మన సరౌండింగ్స్ వచ్చేసి 5 అప్ టు 5 కిలోమీటర్స్ వరకు మేము ప్రొవైడ్ చేస్తాం ఫ్రీ డెలివరీ ఇప్పుడు జొమాటో లాంటి 这个要。 ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది ఇంకొక త్రీ ఫోర్ డేస్ లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది మనకి పర్మిషన్ రాగానే సో అది కూడా స్టార్ట్ చేస్తుంది బల్క్ ఆర్డర్స్ ఏమైనా బల్క్ ఆర్డర్స్ ఎక్కడైనా ఈవెంట్స్ ఉన్నా ఎక్కడైనా వాళ్ళకి మనకి కావాలనుకుంటే వాళ్ళు మనకి ఆర్డర్ ఇచ్చారంటే అలా కూడా చేసేస్తాము ట్రైప్ చేస్తారా బీట్లో టైప్ చేస్తారా అక్కడ ఎలా కావాలంటే కస్టమర్స్ ఎలా కావాలి అని అడిగితే వాళ్ళు ఆర్డర్ పెడితే అలా చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఉంటుంది అండి అంటే అండి అంటే వాళ్ళు క్వాంటిటీ బట్టి పర్ పర్ పర్సన్కి ఎంతమంది కావాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు మనకి చెప్తే దాన్ని బట్టి మనము మాట్లాడుకోవచ్చు క్వాంటిటీ బట్టి